మధురవాడ అంబేద్కర్ జయంతి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మధురవాడ మల్లయ్యపాలెం మరియు శ్రీలక్ష్మీనగర్ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ సాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా 7వ వార్డు మల్లయ్యపాలెం మరియు 5వ వార్డు శ్రీ లక్ష్మీనగర్లో అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న 7వ వార్డు ఎస్సీసీఎల్ అధ్యక్షుడు కలివేలుపు సూరిబాబు ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కలివేలుపు సూరిబాబు బుజ్జి మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, భారత రాజ్యాంగాన్ని అన్ని వర్గాలకు సమానంగా అందేలా రూపొందించాలని ఆయన వివరించారు. దళిత సామర్థ్యం వర్గానికి చెందిన వారికి అగ్రస్థానం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ అని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు నిరంతరం బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి అన్ని వేళలా కృషి చేస్తున్నారని తెలియజేశారు. యువతకు ఉద్దేశించి మాట్లాడుతూ మత్తు వ్యసనాలకు బానిసలుగా మారకుండా చూసుకోవాలి అన్నారు. అనంతరం కలివెలుపు సూరిబాబు మజ్జిగ పంపిణీ చేసి స్వీట్స్ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కలివెలుపు అప్పలరాజు, పులిరాజు, పొల్లిరాజు, బాగాది లక్షన్న, వారణాసి నగేష్, సునీత, తులసి, శ్యామల మంగమ్మ, అనురాధ తదితరులు పాల్గొన్నారు.
చిన్న ఇట్రా.
ముందుకెళ్ళి పాప ఒకసారి ఇట్రా కొద్దిగా. కొద్దిలేవా పైన పెట్టు. దగ్గరికి ఉన్న మీరా
ఎన్ని చేసారే బిస్కెట్లా?
ఇప్పుడు పక్క పక్క నిలబడండి అన్న. కట్ చేయి, కట్ చేయి.
గట్టిగా.
జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్.
ముందు ఇటువైపు ఇటువైపు ఉండండి.
జాయిన్ అయిపోండి, జాయిన్ అయిపోండి. మళ్ళీ మళ్ళీ వీడియో సివ్ అయిపోద్ది.
అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు గురువంగో. అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు గురువంగో. ముందుగా నిన్ను దలచి పాటలు పాడేము, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగో. ముందుగా నిన్ను దలచి పాటలు పాడేము, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగో. అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు గురువంగో. ముందుగా నిన్ను దలచి పాటలు పాడేము, చీకటి మా బ్రతుకుల్లో సూర్యుడు పొడవంగో. అందుకో దండాలు బాబా అంబేద్కర. నీ తల్లి భీమబాయి, నీ తండ్రి రామ్జీ, నీ ఊరు అంబవాడ, నీ జిల్లా రత్నగిరి. ఏప్రిల్ 14 పుట్టిన రోజంట, ఈ దళిత జాతి పీడితులకు పండుగ రోజంటో. ఏప్రిల్ 14 పుట్టిన రోజంట, ఈ దళిత జాతి పీడితులకు పండుగ రోజంటో. అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టి సుక్కలు గురువంగో. ముందుగా నిన్ను పాటలు పాడేము, చీకటి మా బతుకుల్లో సూర్యుడు పొడవంగో. అందుకో దండాలు బాబా అంబేద్కర్.